హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉండే 4 రకాల లడ్డూల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పిల్లలకి వింటర్ సీజన్లో ఇవి చేసి పెడితే ఇంకా చాలా హెల్త్కి మంచిగా ఉంటుంది. ముందుగా మనం రాగి లడ్డూల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని పల్లీల్ని ఎటువంటి ఆయిల్ కానీ నూనె కానీ వేయకుండా ఫ్రై చేసుకుని ఉంచుకోవాలి. అలానే ఒక 20 వరకు బాదాన్ని కూడా వేసి వీటిని కూడా బాగా డ్రై రోస్ట్ చేసుకుని వీటిని తీసి ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొంచెం నెయ్యిని వేసి ఒక 30 వరకు జీడిపప్పు పలుకులను వేసి బాగా ఫ్రై చేసుకుని వీటిని కూడా మనం లాస్ట్లో పైన డెకరేషన్ కోసం యూస్ చేయడానికి ఉపయోగపడతాయి. ఇప్పుడు అదే నెయ్యిలో మనం ఒక కప్పు వరకు రాగి పిండిని వేసుకుని దీన్ని కూడా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకుని ఒక హాఫ్ కప్పు ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసి మొత్తం అంతా కూడా ఆ నేతిలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని వేరొక ప్లేట్లోకి సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసి హాఫ్ కప్ వరకు బొంబాయి రవ్వ, అలాగే మనం దీన్ని ఉప్మా రవ్వ అని కూడా అంటాము, ఇది వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రాగి పిండిని దీనిలో వేసి మొత్తం అంతా కలిసే విధంగా ఫ్రై చేసుకుని ఒక కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసి ఇది కూడా మొత్తం కలిసే వరకు ఉంచుకుని మొత్తం అంతా రాగి పిండితో కవర్ చేసి పైన మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న పల్లి బాదాన్ని బాగా పలుగ్గా గ్రైండ్ చేసుకుని ఒకసారి మూత తీసి ఈ రాగిపిండి మిశ్రమంలోకి ఈ మనం మిక్సీ చేసుకున్న పల్లి బాదం పౌడర్ని యాడ్ చేసుకుని అంతా కలిసే విధంగా కలుపుకుని ఇక్కడ మనకి నచ్చితే నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకుని లడ్డూలు చుట్టుకున్నాను. ఇదంతా కూడా వేరొక ప్లేట్లోకి సపరేట్ చేసుకుని మనకు నచ్చిన సైజుల్లో లడ్డూల్ని చుట్టుకోవాలి. ఇలా లడ్డూల్ని చుట్టుకునే ముందు మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు ఉన్నాయి కదండి, పైన గార్నిష్ కోసం వీటిని యూస్ చేసుకోవాలి. మనం తయారు చేసి పెట్టుకున్న లడ్డూ పైన జీడిపప్పుని ప్రెస్ చేసి చక్కగా డెకరేట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇలా మొత్తం అన్నిటినీ కూడా చేసి ఇది బాగా ఆరిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవడమే. ఇప్పుడు మనం పల్లీ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక కప్పు వరకు పల్లీల్ని వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ పల్లీల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవడం వల్ల నిదానంగా ఫ్రై అయ్యి లోపల కూడా బాగా కుక్ అవుతుంది. ఇలా పైన పొట్టు పోయే వరకు బాగా ఫ్రై చేసుకుని వీటంతా కూడా పొట్టుని సపరేట్ చేసుకుని ఇలా రెండు బద్దల్లాగా చేసి రెడీగా ఉంచుకోవాలి. మనం ఇవి ప్రాసెస్ మొదలుపెట్టే ముందే ఒక ప్లేట్కి కానీ చక్కగా ఆయిల్ రాసుకుని పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి ఒక కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసి 2 స్పూన్ల వరకు వాటర్ని కూడా యాడ్ చేసి అది కరిగించుకోవాలి. ఇక్కడ మనం పాకంతో పని లేకుండా ఈ కన్సిస్టెన్సీ అంతా కూడా తిప్పుకుంటూ ఈ బెల్లం సిరప్ అంతా దగ్గర పడితే వరకు మనం బాగా ఆపకుండా తిప్పుతూ ఉండాలి. ఇలా బాగా కన్సిస్టెన్సీ అంతా దగ్గరికి వచ్చిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న పల్లీల్ని వేసి మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ టైంలో మనం అంతా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ చాపింగ్ బోర్డ్ పైన ఇవి పల్లీలని అంతా వేసి చక్కగా రౌండ్గా ఈ పల్లీ ఉండల్లా రెడీ చేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు నువ్వుల లడ్డు. వింటర్ సీజన్లో నువ్వుల లడ్డూని తీసుకోవడం వల్ల మన ఒంటికి చాలా హెల్ప్ అవుతుంది. ఒక కప్పు వరకు నువ్వుల్ని తీసుకుని డ్రై రోస్ట్ చేసుకుని వీటన్నింటిని కూడా చిటపటం అనే వరకు వేయించుకున్నాక వేరొక ప్లేట్లోకి సపరేట్ చేసి ఆరబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకుని ఒక 4 స్పూన్ల వరకు వాటర్ని యాడ్ చేసి బాగా కరిగించుకోవాలి. ఈలోగా ఒక ప్లేట్కి నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవి బాగా అంతా కూడా మెల్ట్ అయ్యి బెల్లం అంతా ఇలా బబుల్స్ లాగా వచ్చి ఇది కూడా బాగా దగ్గరికి వచ్చాక ఉడికించుకుని మనం ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వుల్ని యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిసే విధంగా బెల్లం అంతా నువ్వులకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ముందుగా రాసి పెట్టుకున్న ఈ ప్లేట్ పైన ఈ నువ్వులన్నీ కూడా వేసి చేయికి నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుని రౌండ్గా నువ్వుల లడ్డూని తయారు చేసుకోవడమే. చాలా ఈజీగా ఉండే ఈ నువ్వుల లడ్డూని మీరు కూడా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ ఐటము పప్పుండలు. అదేనండి, పుట్నాల పప్పుతో ఉండల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక కప్పు వరకు వేయించిన శనగపప్పును వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది ఆల్రెడీ వేయించినయే, కాకపోతే మనం చేసేటప్పుడు వేయించుకోవడం వల్ల కాస్త క్రిస్పీగా ఉంటాయి. వీటిని ఒక 5 మినిట్స్ వేయించిన తర్వాత వీటిని కూడా తీసి సపరేట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసి 4 స్పూన్ల వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఇదంతా మెల్ట్ అయ్యి కరిగించుకోవాలి. ఇప్పుడు వేరొక ప్లేట్కి ఆయిల్ని అప్లై చేసి పక్కన ఉంచుకోవాలి. ఈ బెల్లం అంతా బాగా కరిగిన తర్వాత మనం ఒక స్పూన్ వరకు యాలక్ పొడిని యాడ్ చేసుకుని ఒక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిసే విధంగా ఉడికించుకుని బాగా దగ్గరికి వచ్చిన తర్వాత పుట్నాల పప్పును వేసి తిప్పుకోవడమే. ఎంతో ఈజీగా ఉండే ఈ లడ్డూల్ని మొత్తం అంతా కూడా ఎలాంటి పాకం పని లేకుండా ఇంట్లోనే మనమే తయారు చేసి పిల్లలకే పెట్టుకోవచ్చు. ఈ లడ్డూల్ని చుట్టేటప్పుడు చేతికి నూనె అంటించుకుని చేసుకోవడం వల్ల షైనీగా చాలా చక్కగా ఉంటుంది. వీటిపైన మనం ఈ శీతాకాలం మరీ ఎక్కువగా నెయ్యి అప్లై చేసి చేయటం వల్ల ఆ ఉండపైన తెల్ల తెల్లగా ఫామ్ అయిపోయి ఉంటుంది. ఒకవేళ నెయ్యి రాసుకోవాలంటే తక్కువగా అంటించుకోవడం మంచిది.
అంతేనండి, చాలా ఈజీగా ఉండే 4 రకాల హెల్దీ అండ్ టేస్టీ లడ్డూలు రెడీ. మరి నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరి కొందరికి షేర్ చేయండి.